అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. మహిళా సాధికారతతోనే సమాజ అభ్యున్నతి సాధ్యమని వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు పేర్కొన్నారు. ఇసుక నూతనపల్లి గ్రామ వాల్మీకి మహిళల ఆధ్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పులి శ్రీనివాసులు మాట్లాడుతూ వాల్మీకుల చిరకాల వాంఛ వాల్మీకులు ఎస్టీ పునరుద్ధరణ ఆవశ్యకత గురించి, వాల్మీకుల స్థితిగతుల గురించి అసెంబ్లీలో మాట్లాడిన పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరరెడ్డికి ఈ అంశాన్ని సమర్థించిన స్పీకర్ రఘురామకృష్ణంరాజుకి, మంత్రి అచ్చెన్నాయుడుకు ధన్యవాదాలు తెలియజేశారు. మహిళల సాధికారత విశిష్టత గురించి తెలియజేసి సమాజ అభ్యున్నతి మహిళల చేతిలోనే ఉందని, స్త్రీలు అన్ని రంగాల్లో ముందుకు వచ్చి తమ ఇంటిని, సమాజాన్ని, తద్వారా భారతదేశాన్ని ముందుకు నడపాలని ఆకాంక్షించారు. ప్రతి తల్లి తమ పిల్లలను ఛత్రపతి శివాజీ తల్లి జిజియాబాయి లాగా, శ్రీరాముని తల్లి కౌసల్యలాగా పిల్లలకు పురాణ ఇతిహాసాలు, సంస్కృతి, సంప్రదాయాలు, అనేక మంచి విషయాలు తెలుపుతూ సమాజ రక్షకులుగా పిల్లలను తయారు చేయాలని కోరారు. మహిళా బిల్లును రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు ఆమోదించాలని వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యుల తరపున వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఉపాధ్యక్షులు సద్దల జయసింహ, ఇసుక నూతపల్లి పంచాయతీ మహిళా అధ్యక్షురాలు కాంతమ్మ, యువత మహిళా అధ్యక్షురాలు ప్రత్యూష, గంగులమ్మ, భాగ్యమ్మ, భారతి, లక్ష్మీదేవి, దేవిక, మాలతి, నిహారిక, నరసమ్మ, సావిత్రమ్మ, సరస్వతి, రెడ్డమ్మ, దేవి, శకుంతలమ్మ, శివ, జగదీష్, వాల్మీకి సంఘం కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగానే వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ చేయాలని అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి పుట్టపర్తి ఎమ్మెల్యే మాన్యశ్రీ పల్లె సింధూరారెడ్డి గారికి వాల్మీకులు యా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల వాల్మీకులందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మిగిలినటువంటి ఎమ్మెల్యేలందరూ పల్లె సింధూరారెడ్డి గారి విధంగానే వాల్మీకుల సమస్యల గురించి అసెంబ్లీలో చర్చించాలని, మరి వాల్మీకుల న్యాయమైనటువంటి డిమాండ్ ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం అయితేనేమి, వైసీపీ అయితేనేమి ప్రతి ఒక్కరూ ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని వాల్మీకులందరి తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ఇప్పుడు మాట్లాడినటువంటి సింధూరారెడ్డి గారితో పాటు గతంలో మాట్లాడినటువంటి ఎమ్మెల్యే ఎంపీలందరికీ మరి తెలుగుదేశం పార్టీ సత్యపాల్ కమిషన్ వేసి రెండు వేల పదిహేడులో వాల్మీకులను ఎస్టీలో కలపాలని అసెంబ్లీలో బిల్ పాస్ చేసి పంపించినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, రెండు వేల ఇరవై మూడులో శామ్యుల్స్ ఆనంద్ కుమార్ ఏకసభ్య కమిషన్ వేసి వాల్మీకుల్ని ఎస్టీలో కలపాలని అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేసినటువంటి వైఎస్ఆర్సిపి అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి, వాల్మీకుల అభ్యున్నతి కోరుకుంటున్నటువంటి ప్రతి ఒక్క నాయకులందరికీ valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మహిళా దినోత్సవ ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరూ చేయవలసినటువంటి విధి విధానాల గురించి, భారతదేశ మహిళల గొప్పతనం గురించి ఈరోజు ఇసుకనూత్పల్లి మదనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇసుకనూత్ పంచాయతీలో ఈరోజు valmiki sangam మహిళలందరూ కూడా ఈరోజు సమావేశాన్ని జరిపించడం, ఈ సమావేశానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఈ సమావేశం నిర్వహించినటువంటి valmiki sangam మహిళా అధ్యక్షులు ఇసుకనూత్పల్లి అధ్యక్షులు మరి కాంతమ్మ గారికి, మరి మహిళలందరికీ కూడా valmiki sangam andhra pradesh తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇటు అసెంబ్లీలో అయితేనేమి పార్లమెంట్లో అయితేనేమి వాల్ మరి మహిళల చట్టబద్ధమైనటువంటి బిల్లు పాస్ చేసి మహిళల మీద చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని, ప్రతి ఒక్క మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకొని పోవాలంటే ఆ రిజర్వేషన్ ప్రాముఖ్యత ఉంది కనుక ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలు ఎంపీలందరూ కూడా మహిళా రిజర్వేషన్ని సమర్థించాలని, ఆమోదించాలని చెప్పి ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క మహిళకు పెద్దపీట వేసి మహిళా సాధికార దిశగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనేక చర్యలు చేపట్టాలని, మరి రాష్ట్రంలో అయితేనేమి కేంద్రంలో అయితేనేమి మహిళల కోసం ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ అయితేనేమి మరి ఫండింగ్ అయితేనేమి కేటాయించి మహిళలందరికీ కూడా ఉపాధి కల్పన కల్పించాలని చెప్పి మహిళలందరి తరఫున valmiki sangam andhra pradesh కుటుంబ తరఫున మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు కోరుకుంటూ, ఈ రోజు విచ్చేసినటువంటి మహిళలందరికీ valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మహిళల ఐక్యతను ప్రతి ఒక్కరు కూడా గుర్తించి మహిళా సాధికారకతకు ప్రతి ఒక్కరూ పెద్దపీట వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వాల్మీకి.
జై వాల్మీకి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరోగ్య కవితా శాఖం వందే వాల్మీకి కవి కోకిలం. ముందుగా రామాయణం రచించిన మహా ఆదికవికి పాదాభివందనాలు చేస్తూ, నా పేరు సొద్దల జయసింహ, valmiki sangam రాష్ట్ర ఉపాధ్యక్షునిగా వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు స్వతంత్ర మహిళా దినోత్సవంగా.
వాల్మీకులు అరవై ఎనిమిది సంవత్సరాలుగా కోల్పోయిన ఎస్టీ పునరుద్ధరణ కావాలని చెప్పి అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ వస్తూ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అసెంబ్లీ సమావేశాల్లో వాల్మీకుల సమస్యల గురించి, వాల్మీకుల స్థితిగతుల గురించి అసెంబ్లీలో మాట్లాడండి, వాల్మీకులు ఎస్టీలో కలపండి, మేము కోల్పోయినటువంటి ఆ ఎస్టీ రిజర్వేషన్ ఫలాలన్నీ మాకు తిరిగి ఇవ్వండి అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి ఎమ్మెల్యేలకి, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలకు పోయి ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం, అసెంబ్లీలో మా గురించి చర్చించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా వేడుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఆరో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో పుట్టపర్తి ఎమ్మెల్యే శ్రీ పల్లె సింధూర రెడ్డి గారు వాల్మీకుల స్థితిగతుల గురించి అత్యద్భుతంగా వాల్మీకులు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా మరి అసెంబ్లీలో తెలియజేసి వాల్మీకుల్ని ఎస్టీలో కలపాల్సిన ఆవశ్యకత గురించి కూడా ఆమె మన కోసం, ఆమె మన కమ్యూనిటీ కాకపోయినా, మన కులం కాకపోయినా, మన గోత్రం కాకపోయినా, మనకు సంబంధించినటువంటి మహిళ కాకపోయినా కూడా కేవలం వాల్మీకులు పడుతున్నటువంటి ఇబ్బందులు గుర్తించుకొని ఆమె అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. మరి మనందరి కోసం మాట్లాడినందుకు గాను valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యుల తరఫున, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల వాల్మీకుల తరఫున పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో సింధూరారెడ్డి గారికి ఎలాంటి అవసరం ఉన్నా కూడా వాల్మీకులందరూ కూడా మీ వెంట నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇదే విధంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఈరోజు వాల్మీకి సమాజంతో ఓట్లు వేపించుకొని ఈరోజు సీట్లు ఎక్కినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అసెంబ్లీ సమావేశాల్లో మా కోసం మాట్లాడాలని, ఇటు అసెంబ్లీ అయితేనేమి అటు పార్లమెంట్ అయితేనేమి మా సమస్య గురించి వాళ్ళకి తెలిసి తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, రాబోయే రోజుల్లో వాల్మీకులు ఓట్లు కావాలంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ అయితేనేమి, జరగబోయే పార్లమెంట్లో అయితేనేమి ప్రతి ఒక్కరూ మరి ఇటు నూ నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇరవై ఐదు మంది ఎంపీలు అయితేనేమి, ఆంధ్రప్రదేశ్లోంచి ఎన్నిక కాబడినటువంటి ప్రతి ఒక్కరూ వాల్మీకుల సమస్య గురించి మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నాం. లేదంటే ఇప్పుడు ఏ విధంగా అయితే కన్నా రెడ్లందరూ వైసీపీ పార్టీ అని, కమ్మలందరూ తెలుగుదేశం పార్టీ అని, బలిజలందరూ జనసేన పార్టీ అని ఏ విధంగా పెట్టుకొని ముందుకు పోతున్నారో, ఈ రెడ్లు కానీ, కమ్మలు కానీ, బలిజలు కానీ వీళ్ళందరికంటే కూడా ఎక్కువ పాపులేషన్ ఉన్నటువంటి, జనాభా ఉన్నటువంటి వాల్మీకులు మేము కూడా ఒక పార్టీ పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాజకీయాలన్నింటినీ కూడా శాసిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి గ్రామ గ్రామంలో కూడా వాల్మీకులకు జరుగుతున్నటువంటి అన్యాయాలను valmiki sangam andhra pradesh ఆధ్వర్యంలో గ్రామ గ్రామానికి తిరుగుతూ వాల్మీకుల్లో చైతన్యాన్ని, ఐకమత్యాన్ని తెస్తున్నాం. మరి ఈ జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు చేరే విధంగా, ప్రతి ఒక్క ఎమ్మెల్యే దృష్టికి పోయే విధంగా ఈ వీడియోని అందరూ చూస్తున్నటువంటి ఈ వీడియోని అన్ని కూడా ప్రతి ఒక్కరూ షేర్ చేయాలని, తద్వారా వాల్మీకుల సమస్య తీరాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరొక్కసారి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యుల తరఫున ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అసెంబ్లీలో వాల్మీకుల్ని ఎస్టీలో కలపాలని చెప్పి కోరినటువంటి మరి పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి స్పీకర్ గారు అయితేనేమి, మరి మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితేనేమి, మరి వాల్మీకుల్ని ఎస్టీలో కలపాలి అని ప్రస్తావన చేసినటువంటి ఈ అంశాన్ని వాళ్ళు కూడా సమర్థించినందుకు మరి స్పీకరు గారికి, మరి మంత్రి గారికి వాల్మీకులందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో valmiki sangam andhra pradesh చేపట్టే ప్రతి కార్యంలో కూడా ఇదే విధంగానే వాల్మీకులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని వాల్మీకుల సమస్యను పోగొట్టడానికి, వాల్మీకులు పడుతున్నటువంటి ఇబ్బందులు విద్య, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో కూడా వాల్మీకులందరూ ముందుకు పోయేదానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందివ్వాలని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ కోరుకుంటున్నాను. మరి ఈరోజు మహిళా ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మరి తమరి పరిధిలో ఉన్నటువంటి మహిళా బిల్లును చట్ట పాస్ చేసి మహిళలందరికీ కూడా చట్టబద్ధత కల్పించాలని చెప్పి విద్యా, ఉద్యోగ రంగాల్లో, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటున్నాను. ఈ విషయాలన్నీ కూడా ఈ యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.
జై వాల్మీకి, జై వాల్మీకి, జై.
టీవీకు స్వాగతం. అసెంబ్లీ సమావేశాల్లో వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలన్న పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి ఈ విషయంపై తక్షణమే స్పందించిన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు.
వీలైనంత తొందరలో వాల్మీకులను ఎస్టీ జాబితాలో ప్రభుత్వం ఖచ్చితంగా చేర్చుతుందని అసెంబ్లీ సాక్షిగా సమాధానం ఇవ్వడం జరిగింది. దీనిపై ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రాజకీయాలకు వ్యతిరేకంగా వాల్మీకి కుటుంబ సభ్యులందరూ ఏకమై కూటమి సర్కారుకి ధన్యవాదాలు తెలిపారు. valmiki sangam andhra pradesh వ్యవస్థాపకులు పులి శ్రీనివాసుల ఆదేశాల మేరకు చిత్తూరు జిల్లా పెద్ద పంజాని మండలంలోని మహర్షి సన్నిధిలో జిల్లా అధ్యక్షులు గడదేశి వెంకటరమణ ఆధ్వర్యంలో పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా యువత ప్రధాన కార్యదర్శి మదనపల్లి గంగాధర, పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు దొరస్వామి, యువత అధ్యక్షులు నేలపల్లి రమేష్, నియోజకవర్గ సమన్వయకర్త చిన్న మల్లప్ప, మండల యూత్ అధ్యక్షులు పెద్దారి కుంటహరి మరియు పెద్దమంజాని మండల పంచాయతీ అధ్యక్షులు, వాల్మీకి నాయకులు, కుటుంబ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
మన పుట్టపర్తి ఎమ్మెల్యే గౌరవనీయులు సింధూరారెడ్డి గారు మా వాల్మీకి ఎస్టీ జాబితా కోసం మమ్మల్ని వాల్మీకి బోయలను వెంటనే ఎస్టీలో చేర్చాలని డిమాండ్ డిమాండ్ చేయడం జరిగింది. ఆమెకి మా పెద్ద పంజాని మండల వాల్మీకి సోదరుల తరపున శతకోటి వందనములు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోన ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్స్ గౌరవనీయులు, అందులో మా కమ్యూనిటీకి చెందిన నలుగురు ఐదు మంది పెద్ద గొప్ప వ్యక్తులు ఉన్నారు. మా వాదన వినిపించకపోయినా పుట్టపర్తి ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా వాల్మీకిని ఎస్టీ జాబితా కోసం అక్కడ అసెంబ్లీలో చర్చించడము చాలా సంతోషకరము. ఇదే విధంగా ప్రతి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మా వాల్మీకుల బాధలను తెలుసుకొని ఎన్నో ఉద్యమాలు చేస్తున్నా మమ్మల్ని పట్టించుకోకుండా ముందు కూడా రెండు వేల పద్నాలుగులో ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా బిల్లుని అసెంబ్లీలో ప్రవేశపెట్టినందుకు ఆయనకి మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో పాలాభిషేకాలు చేసి ఆయన్ని పొగడ్తలతో ముంచెత్తడం జరిగింది. అదే వ్యక్తి ఈ రోజు కూడా ఇరవై నాలుగులో మంచి మెజారిటీతో అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయినారు. ఆ సీఎం గారికి ఒకటే విన్నపము, అయ్యా మా వాల్మీకి ఎస్టీ జాబితా కోసం మీరు అహర్నిశలు కృషి చేసి కేంద్రాన్ని ఒప్పించి మమ్మల్ని ఎస్టీలో ఎస్టీ జాబితాలో చేర్చాలని, అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, విశాఖపట్నం ఐదారు జిల్లాల్లో ఎస్టీ ఎస్టీలుగా గుర్తించడం జరిగింది. అక్కడ ఎస్టీలుగా ఉండడము, ఇక్కడ బీసీలుగా ఉండడము ఇది చాలా విడ్డూరమైన పరిస్థితి. దయచేసి ప్రస్తుత గవర్నమెంట్కి మేము విన్నవించుకునేది ఏమంటే మమ్మల్ని వాల్మీకి బోయల్ని ఎస్టీలో చేర్చాలని, మా బిడ్డల భవిష్యత్తు బాగు చేయాలని వేడుకుంటూ మీకు అనేక నమస్కారాలు చేసుకుంటూ విరమించుకుంటున్నాం. జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.
ఆంధ్రప్రదేశ్ ఎస్టీ వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు గారి ఆదేశాల మేరకు మనము ఈరోజు మన ఎమ్మెల్ మన ఎస్టీ కోసం అనేక మంది మన నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మన ఎంఏ మన ఎంఏ మన ఎస్టీ కోసం పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారు మన ఎస్ ఎస్టీ పునరుద్ధరణ కోసం మాట్లాడడం జరిగింది. ప్రతి ఇంకా ఉండే ఎమ్మెల్యేలందరూ మన తరపున అసెంబ్లీలో ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని అందరూ మన వాల్మీకి ఎస్టీ చేసే విధంగా ఒత్తిడి తెచ్చి తేవాలని ప్రతి ఒక్క గ్రామంలోనూ ఇదే విధంగా సింధూరారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపు తెలుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్ద పంజాని మండలం వాల్మీకి వాల్మీకి నా రక్త బంధువులందరికీ నా హృదయపూర్వక వందనాలు. గ్రామ గ్రామాన ఇదే విధంగా ముందుకు తీసుకుపోయి ఎస్టీ సాధించేంత వరకు మరిన్ని ఎన్నో ఉద్యమాలు చేస్తామని కూడా ఈ విధంగా నేను విన్నవించుకుంటున్నాను. జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.
తోడ్పాటై మన రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు అందరినీ గౌరవించుకుంటూ ఎస్టీ డెబ్బై సంవత్సరాల ఎస్టీ కలను నెరవేర్చుకునే భాగంలో మీరందరూ భాగస్వాములు కావాలని ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకి, జై వాల్మీకి.
జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.
ఇన్ని డెబ్బై సంవత్సరాలుగా మనము ఎస్టీలో చేర్చమని ఎన్నో ఉద్యమాలు చేసుకుంటా పోయినాము. కొంతవరకు రెండు వేల పంతొమ్మిదిలో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఓకే చెప్పడము, కొంతమందికి మన ఇరవై మూడు ఇరవై మూడు జిల్లాలకు గాను ఎనిమిది జిల్లాలు ఎస్టీ పునరుద్ధరణ జరిగింది. ఇంకా ఐదు జిల్లాలు ఆరు జిల్లాలు పెండింగ్ పడటంలో మనము వెనుకబడి ఉన్నాము. అదే మన వాల్మీకి వాళ్ళు ఆడుండేది మన వాల్మీకిలే, ఏడుండేది మన వాల్మీకిలే. అర్థము మన ఆంధ్రప్రదేశ్లో అర్ధ భాగము ఎస్టీ పునరుద్ధరణకు చేసినారు. ఇంకా అర్ధ భాగము పునరుద్ధరణ చేసుకోవాలని ఇంతవరకు మనం మన తోడు మనం ఎన్నో ఉద్యమాలు చేస్తున్నా కూడా మనల్ని ఎవరు పట్టించుకోకపోవడం దురదృష్ట కారణం. అదే మన లాస్ట్ టైం టూ డేస్ రెండు రోజుల ముందర మన సింధూరారెడ్డి గారు మన గురించి, మన వాల్మీకుల గురించి కొంచెం శ్రద్ధ తీసుకొని అసెంబ్లీలోనే మన వాల్మీకి గురించి కొంచెం మన నోరు తెరిచి అడగటము, వెంటనే అచ్చెన్నాయుడు గారు వాళ్ళు మనకి సపోర్ట్.
పూజ్యులు పులి శ్రీనన్న గారు ఆధ్వర్యంలో మన ఎస్టీ సాధన కోసము ఆయన ఎల్లవేళలా కష్టపడుతూ ఉన్నాడు. ఆయనే కాదు, ఆయనకు ముందున్న వాళ్ళు సీనియర్లు కూడా ఎంతోమంది కష్టపడినారు. కష్టపడి ఇప్పుడు మొన్న జరిగిన ఈ అసెంబ్లీ సమావేశాల్లో అందరికీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యేల గారికి వినతి పత్రాలు మనం అందరూ ఇవ్వడం జరిగింది. దాని దాని తరపున ఆ విషయం కొరకు అసెంబ్లీలో రెండు రోజుల మునుపు పుట్టపర్తి ఎమ్మెల్యే గారు సింధూరారెడ్డి గారు ఆ విషయం లేవలెత్తి మాట్లాడి ఎస్టీలని ఎస్టీ జాబితాని మన బి మన వాల్మీకి ఎస్టీ జాబితాని ఎస్టీలుగా గుర్తించాలని చంద్రబాబు మన సభ సభా సభాపతి స్పీకర్ ద్వారా విన్నవించడం జరిగింది.
చెప్పు, ఆన్ అయిందా? మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులైన పులి శ్రీనివాసులు గారికి ధన్యవాదాలు. మన ఆధ్వర్యంలో పులి శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో అండ్ టి శివశేఖరం నియోజకవర్గం పుంగనూరు నియోజకవర్గం వాల్మీకి అధ్యక్షుడిగా ఏకగ్రీవమైన మన చౌడేపల్లి మండల మున్సామన్న గారు అధ్యక్షుడిగా అయినారు. మేము యూత్ అధ్యక్షుడిగా అనిల్ గారు అధ్యక్షుడిగా అయినారు. మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చిందూజ గారు చిందు రెడ్డి గారు మన వాల్మీకుల్ని ఎస్టీగా చేయాలని అసెంబ్లీలో ప్రసంగించినారు. వాళ్ళకి ధన్యవాదములుగా తెలుపుకుంటున్నాం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ మనోరమే. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
జై వాల్మీకి, జై జై వాల్మీకి.
విషయం ఏమనగా, గత రెండు రోజులు గడిచిన రెండు రోజుల క్రితము పుట్ట పుట్టపర్తి శాసనసభ్యురాలు అయినటువంటి శ్రీ సింధూరారెడ్డి ఎమ్మెల్యే గారు మన వాల్మీకుల ఎస్టీ రిజర్వేషన్ కోసము తన ప్రస్తావన అసెంబ్లీలో ప్రస్తావించినందుకు ఆమెకి ధన్యవాదాలను తెలుపుకుంటూ, వాల్మీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాల్మీకి సంఘం తరపున ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే మిగిలిన శాసనసభ్యులందరూ మన వాల్మీకి రాష్ట్ర ఎస్టీ రాష్ట్ర సాధనకై అసెంబ్లీలో అసెంబ్లీలో మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఎస్సీ జాబితాలో రిజర్వేషన్ వాల్మీకి సంఘం తరపున అందరి తరపున ధన్యవాదాలు. కృషి చేయాలి.
అలాగే ఈరోజు శుభదినం ఏమనగా, ఈరోజు మహిళా ప్రపంచ అంతర్జాతీయ మహిళా ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క ఆడపడుచుకి నా మనస్ఫూర్తిగా ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇట్లు రాష్ట్ర వాల్మీకి సంఘ అధ్యక్షులు పులివర్తి పులివర్తి పులి శ్రీనివాసులు గారి ఆదేశాల మేరకు మేము ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.
ధన్యవాదాలు.
ఇట్లు పుంగనూరు నియోజకవర్గ మీడియా ప్రతినిధి జి నాగమణికంఠ గారు.